హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెన్షన్ లేదా గ్రాట్యుటీ అనేది రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి సకాలంలో అందించకుండా ఆలస్యం అయితే, ఆ ఆలస్యం కూడా పరిపాలనా కారణాల వల్ల అయితే ఏం జరుగుతుంది అనే దాని మీద కొత్త మార్గదర్శకాలతోటి ఒక జీవో విడుదల చేశారు. అదే G.O. 59. మరి ఆ జీవో పూర్వాపరాలు ఏమిటి, దానివలన పెన్షనర్స్కి ఏమైనా ఉపయోగం ఉందా అనేటువంటి అంశాన్ని సంక్షిప్తంగా ఈరోజు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పెన్షన్ లేదా గ్రాట్యుటీ అనేది పరిపాలనా కారణాల వల్ల ఆలస్యంగానైతే అందుకు వారు వడ్డీని చెల్లించాల్సి వస్తుంది అనేది ఇప్పుడు కాదు, గతంలోనూ ఉంది. అది 1980 రివైజ్డ్ పెన్షన్ రూల్స్లోనే దాన్ని పేర్కొని ఉన్నారు అది ఆ విషయాన్ని. అయితే దాన్ని ఎవరు పెద్ద పట్టించుకోలేదు, కొంతమంది మనకి ఆ విషయం కూడా తెలియదు. అయితే దాని తర్వాత 80 తర్వాత కూడా ఒక 4 దఫాలుగా దీనికి సంబంధించినటువంటి అంశం మీద ఒక 4-5 ఆదేశాలు ఇచ్చారు, ఉత్తర్వులు ఇచ్చారు. వాటిని కానీ మనం ఒక్కొక్కటి కానీ పరిశీలిస్తే 1986లో ఆ ఉత్తర్వుల ప్రకారం మొదట 3 నెలల తరువాత ఒక సంవత్సరం వరకు కానీ ఆలస్యం అయితే 7% వార్షిక వడ్డీ చెల్లించాలని, అదేవిధంగా సంవత్సరానికి మించి కానీ ఆలస్యం అయితే 10% వార్షిక వడ్డీ చెల్లించాలని చెప్పి ఆ జీవో తెలియజేస్తుంది. దాని తర్వాత మళ్ళీ 1999లో దీనికి సంబంధించే కొన్ని అడిషనల్గా కొన్ని షరతులు విధించారు. ఆ షరతులు ఏంటంటే, ఆ వడ్డీ మంజూరు అనేది ఆ శాఖాధిపతి ఆమోదంతో ఆర్థిక శాఖ అనుమతితోనే ఉండాలి అనేటువంటిది ఒక షరతు విధించారు. ఆలస్యం కూడా పరిపాలనా కారణాల వల్ల మాత్రమే ఉండాలనేది ఒక షరతు. దాని తర్వాత ఏంటంటే, క్రమశిక్షణాత్మక లేదా న్యాయ ప్రక్రియలు ఉన్న చోట ఆ ప్రక్రియలు ముగిసిన చివరి తేదీ నుండి మాత్రమే వడ్డీ చెల్లించాలి అనేటువంటి ఈ 3 అంశాలను కూడా అప్పుడు షరతుల కింద విధించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ 2006లో 3 సంవత్సరాల తర్వాత ఒక సంవత్సరం వరకు 4.5 వార్షిక వడ్డీ, అదేవిధంగా ఒక సంవత్సరం దాటి మించిన తర్వాత 5% వార్షిక వడ్డీ చెల్లించాలని కూడా ఈ ఉత్తర్వులు ఇచ్చున్నారు.
అయితే ప్రస్తుతం మనకి ఇచ్చినటువంటి ఈ GOMS number 59 dated 7/10/2025 finance శాఖ ఇచ్చింది. దీని ప్రకారం ఏంటంటే జీపీఎఫ్ వడ్డీ రేటుని ఆదర్శంగా తీసుకోవాలని అని చెప్పి చెప్పారు. పెన్షను, ఫ్యామిలీ పెన్షను, గ్రాట్యుటీ చెల్లింపు పరిపాలనా కారణాల వల్ల ఆలస్యమైతే జీపీఎఫ్ వడ్డీ రేటుకి సమానంగా వడ్డీ చెల్లించాలని చెప్పి ఆదేశాలు జారీ అయ్యాయి. అయితే ఇదే సందర్భంలో పరిపాలనా తప్పిదానికి బాధ్యులైన ఆలస్యానికి కారణమైనటువంటి అధికారుల మీద చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి కూడా పేర్కొన్నారు. అదేవిధంగా ఆలస్యం చెల్లింపు వడ్డీని సంబంధిత పరిపాలనా విభాగం ఆర్థిక సమ్మతితో మాత్రమే మంజూరు చేయాలని చెప్పి చెప్పారు. అయితే ఇది న్యాయస్థాన తీర్పులు ఇచ్చిన తదుపరి నుంచి కూడా వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. అయితే దీనివల్ల పెన్షనర్లకి ఏమైనా బెనిఫిట్ ఉందా? మరి పెన్షనర్గా రావాల్సినటువంటి గ్రాట్యుటీ కానీ, ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎరన్ లీవ్ని కానీ, ఇతర బెనిఫిట్స్ అన్నీ కూడా సకాలంలో వస్తున్నాయా? కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ జీవో ఇచ్చిన దానివల్ల సక్రమంగా వస్తాయని చెప్పి మనం ఆశించగలమా? ఇప్పటికి కూడా సంవత్సరాల తరబడి కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణ చూసామంటే గ్రాట్యుటీ అనేది 2024 జూలై నుంచి రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇప్పుడు దాకా అంటే దాదాపు సంవత్సరం పైన అయినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎరన్ లీవ్ అనేది 2024 జనవరి నుంచి కూడా రావాలా. మరి ఈ ఎన్కాష్మెంట్ ఆఫ్ లీవ్ ఇవ్వకుండా ఉన్న దాని మీద ఈ అధికారుల మీద ఏమన్నా చర్య తీసుకోగలుగుతారా? అదేవిధంగా ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎరన్ లీవ్లో 2020 ఏప్రిల్ నుంచి 2021 డిసెంబరు మధ్య రిటైర్డ్ అయిన వాళ్ళకి వారికి సంబంధించినటువంటి బిల్లులు ఇప్పటికీ కూడా ట్రెజరీకి వెళ్ళలేదు. మరి ఇది అడ్మినిస్ట్రేషన్కి బాధ్యత వహించాలి కదా. మరి ఆ సంబంధిత అధికారుల మీద చర్య తీసుకోగలుగుతారా? బిల్లులు కూడా పంపించకుండా దాదాపు 3-4 సంవత్సరాలు వేచి ఉన్నారంటే ఇంతకంటే జాప్యానికి ఉదాహరణ వేరే అవసరం లేదు. అదేవిధంగా జిఏఎస్ని కానీ మనం పరిశీలిస్తే జిఏఎస్కి సంబంధించినటువంటి వడ్డీ రేట్లు ఆ నిర్ణయించే పట్టికని ఇప్పటికి కూడా దాన్ని విడుదల చేయలేదు. ఆ విడుదల చేయకపోవటానికి అధికారుల జాప్యం కారణం కాదా? మరి అటువంటి అధికారుల మీద వీళ్ళు చర్యలు తీసుకున్నారా? 2024 జూలై నుంచి కూడా ఆ వడ్డీ రేట్ల జాబితాని ఆ పట్టికని ఇప్పుడు కూడా విడుదల చేయలే. గతంలో అయితే ఇది జిఏఎస్ అనేది జీపీఎఫ్ వడ్డీ రేట్లతోనే ముడిపడి ఉండేది. అప్పుడు ఈజీగా కూడా బిల్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దాదాపుగా జిఏఎస్ అనేది కూడా రాలేదు. దానికి కారణం ఎవరు? ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులే కదా. మరి వీళ్ళ మీద చర్యలు తీసుకోగలుగుతారా? కాబట్టి ఏంటంటే ఉత్తర్వులు ఇవ్వటం అనే దానికన్నా కూడా దాన్ని ఆచరించడం ముఖ్యం. వాళ్ళు ఆ అధికారుల్ని శిక్షించడం వల్ల అదేవిధంగా వడ్డీ రావాలని ఎవరు కూడా కోరుకోవటం లేదు. వాళ్ళు సకాలంలో సరైన నిర్ణయాలు తీసుకొని వాళ్ళకి పంపాల్సినటువంటి బిల్లులు ట్రెజరీకి పంపడం కానీ, అదేవిధంగా విడుదల చేయటం కానీ వెంటనే చేస్తే అందరూ ఆమోదిస్తారు తప్పితే ఏదో లేట్ అయిందని చెప్పి వాడి మీద చర్యలు తీసుకోవాలని, లేట్ అయిందని చెప్పి వడ్డీ రావాలని చెప్పి ఎవరు కూడా కోరుకోరు. కాబట్టి ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో అధికారులు కానీ ఇప్పటికైనా కూడా ఈ ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎర్రర్ లీవ్ కానీ, అదేవిధంగా గ్రాట్యుటీ కానీ, అదేవిధంగా మిగిలినటువంటి అన్నీ కూడా సకాలంలోనే పంపి వారిని ఆ బకాయిలు విడుదల చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది పెన్షన్లు కోరుకుంటున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ మిత్రులకి షేర్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని తాజా విషయాలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.